Hi friends, hello, welcome to our channel. ఈరోజు princesscut blouse ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ముందు వీడియోలో అయితే కటింగ్ పెట్టాను, అదైతే చూడండి. చూసిన తర్వాత ఇక్కడ ఈ వీడియో చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం ఇలా గమ్తోని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇది బ్యాక్ పార్ట్ సైడ్ అండి. నేనైతే ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి అయితే ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ సైడ్ అయితే డాట్స్ అయితే వేసుకుందాము. ఇలా డాట్స్ వేసుకుంటే డ్రెస్ ఎత్తి పట్టకుండా ఉంటుంది. అందుకోసమే ఇలా ఒక 2.5 ఇంచెస్కి అయితే ఇలా డాట్స్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడైతే ఉక్స్ పట్టి అయితే వేసుకుందాము. ఇలా ఉక్స్ పట్టి కోసము 1 ఇంచ్ పీస్ తీసుకొని మనం ఇలా మెయిన్ పీస్ మీద పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఒక ఫోల్డింగ్ చేసుకొని ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేసుకొని మనం ఇలా అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా హాఫ్ ఇంచుకు ఫోల్డింగ్ చేసుకొని మరొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఉక్స్ పట్టి అయితే రెడీ అయింది. ఇలాగే కాజా పట్టి కూడా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయిన తర్వాత ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ సైడ్ అయితే నేను ప్రిన్సెస్ కట్ పెడుతున్నాను. ఇలా మనం లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్స్ వెంబడ ఇలా ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ రివర్స్లోకి మరొక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత మరొక సైడ్ కూడా అలాగే చేసుకోవాలి. ఇక్కడైతే హ్యాండ్స్ కోసం అయితే ప్రిల్స్ అయితే పెడుతున్నాను. ముందుగానే ఇలా హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా 3 ఇంచులు పెట్టుకున్నాం కదా పీస్కి అయితే కటింగ్ వీడియోలో అయితే ఇది చెప్పానండి. ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్లో 1.5 ఇంచు ఖర్చు అయితే వదులుకోవాలండి. వదులుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా ఫ్రిల్స్ పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత మరొక సైడ్ కూడా ఇలాగే పెట్టుకోవాలండి. ఇప్పుడు పెట్టిన ఫ్రిల్స్కు ఆపోజిట్లో పెట్టుకోవాలి ఆ ఫ్రిల్స్ అయితే. ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ ఫ్రిల్స్కు ఈ ఫ్రిల్స్ ఆపోజిట్లో ఉండాలండి. ఇది ఇప్పుడైతే మిషన్ సైడ్ పెడుతున్నాం కదా, ఇటు సైడ్ అయితే ఆపోజిట్ సైడ్ ఉండాలి. చూడండి, ఇలా ఫ్రిల్స్ పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ హ్యాండ్ ఉంది కదా, ఆ హ్యాండ్ అయితే దీనిపైన వేసుకొని రౌండ్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్ చుట్టూరా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తము కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే హ్యాండ్ అయితే రెడీ అయింది. రెడీ అయిన తర్వాత మరొక హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇలా పఫ్ హ్యాండ్స్ రెడీ చేసాం కదా, కింది సైడ్ అయితే 2 ఇంచెస్తో నేను ఒక పట్టీ వేస్తానండి. ఇక్కడ ఈ పట్టీకి అయితే లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా అటాచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత హ్యాండ్కు ఆపోజిట్లో పెట్టుకోవాలండి పట్టీని. పెట్టిన తర్వాత ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పట్టీని ఇలా ఫోల్డింగ్ చేసుకొని కింది సైడ్కు ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మరొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. మరొక హ్యాండ్ కూడా ఇలాగ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్స్ కూడా రెడీ అయ్యాయి కదా. ఇప్పుడైతే ఇక్కడ నెక్ సైడ్ అయితే నేను పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. పైపింగ్ కోసం అయితే ఇలా నేను ముందుగానే రెడీ చేసి ఉంచానండి. ఇదివరకు వీడియోలో కూడా చూపించాను ఈ పట్టి ఎలా రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే మెయిన్ పీస్ మీద మనం ఈ క్లాత్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక పావించు ఖర్చుతోనైతే ఇలా నెక్ చుట్టూరా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మధ్య మధ్యలో కట్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా కట్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ పైపింగ్ క్లాత్ అయితే మంచిగా నీట్గా ఫోల్డింగ్ అవుతుంది, మనకు కూడా పర్ఫెక్ట్గా అవుతుంది పైపింగ్ అయితే. అందుకోసమని ఇలా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో థ్రెడ్ పెట్టి పైపింగ్ అయితే చేద్దాం. ఈ థ్రెడ్ అయితే 12 నెంబర్ థ్రెడ్ అండి. ఇలా పెట్టుకుంటూ మనం వేళ్ళతో నొక్కుంటూ చిన్నగా ఇలా నిదానంగా సూదిని కిందికి దించుకుంటూ పాదాన్ని పైకి లావట్టుకుంటూ నిదానంగా ఇలా పైపింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైపింగ్ వేయడం అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత బ్లౌజ్ని అయితే ఆపోజిట్లో తిప్పుకొని కింది సైడ్ అయితే మనం ఒక పావించు ఖర్చుతోని ఇలా మనం మరొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ లోపల క్లాత్ లేవ్వకుండా మరొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నెక్ అయితే రెడీ అయింది. రెడీ అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా మనం ఇలాగే నెక్కు పైపింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇదైతే రెడీ అయింది. రెడీ అయిన తర్వాత ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ ప్రిన్సెస్ కట్ పెడుతున్నాను కదా, దానికోసం అయితే ముందే స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇదైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పీసును మనం ముందే కట్ చేసుకున్నాం అనుకోండి కన్ఫ్యూజ్ అవుతుంది, అందుకోసమే కుట్టేటప్పుడు కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఒక పావించు ఖర్చుతోని మనం ఇలా ఈ రెండు పీసులను జాయింట్ చేసుకోవాలండి, పైనుండి కింది వరకు. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మరొక పావించు ఖర్చు పెట్టుకొని మరొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. వేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది ఫినిషింగు, ఇక్కడ పిక్కుపోకుండా ఉంటుందండి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇక్కడ నేనైతే లేస్ అయితే వేస్తున్నానండి, కొంచెం నీట్గా ఉండడానికి. చూడండి, ఇంకో సైడ్ కూడా ఇలాగే లేస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వేయడం కంప్లీట్ అయింది కదా. ఇక్కడ షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుందాం. ఇక్కడ ముందే ఖర్చు హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకున్నాం కదా, ఆ ఖర్చు మీద నుండి నిదానంగా స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక రఫ్ ఇచ్చుకుంటూ ఇలా షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. సెకండ్ కుట్టు పెట్టేటప్పుడు అయితే కిందికి పావించు ఖర్చుతోని మనం స్టిచ్ చేసుకుంటే షోల్డర్స్ జారకుండా ఉంటాయి. చూడండి, ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుందాం. ఇలా హ్యాండ్స్ కూడా నేను లేస్ వేసానండి. ఇక్కడ ఇప్పుడైతే హ్యాండ్ ఇక్కడ ఫ్రంట్ సైడ్కి అయితే లోతు తీసుకుందాం. మనం కట్ చేసేటప్పుడు తీసుకున్నాం అనుకోండి కన్ఫ్యూజ్ అవుతుంది, కుట్టేటప్పుడు తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా ఫ్రంట్ సైడ్ పెట్టుకొని షోల్డర్స్ దగ్గర మనం ఇలా కట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ మనం పెట్టుకుంటూ నిదానంగా ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు మధ్యలో నుండి జాయింట్ చేసుకోవాలి. ఇలా చేయడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ హ్యాండ్ తిప్పుకొని మరొక సైడ్ నుండి కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ జాయింట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మరొక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ జాయింట్ అయితే కంప్లీట్ అయింది.
మరొక హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రెండు హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను. ఇలా జాయిన్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే సైడ్ జాయింట్ అయితే చేసుకుందాము. సైడ్ జాయింట్ కోసం వేరే వీడియోలో కూడా నేను చూపించాను. ముందుగానే నేను ఇలా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలా లైన్ డ్రా చేసుకుంటాను. ఇప్పుడైతే స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకొని నిదానంగా ఇలా కుట్టు పెట్టుకుంటూ రావాలి. మనం డ్రా చేసుకున్న లైన్ మీద నుండి ఎండింగ్లో కూడా రఫ్ ఇచ్చుకోవాలి. ఇలాగే మరొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకో స్టిచ్ కూడా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక సైడ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్నపిల్లల princess cut blouse అయితే రెడీ అయింది. పెద్దవాళ్ళది కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.